రేపు ఆషాఢ సోమవారం రాత్రి పడుకునే ముందు కలబందతో ఇలా చేస్తే రాత్రికి రాత్రే మీకు రాజయోగం పడుతుంది. రేపు ఆషాఢ సోమవారం రాత్రి కలబందను మీ ఇంటిలో ఒక మూలన పెడితే మీకు రాజయోగం పడుతుంది. కలబందతో చాలా రకాల పరిహారాలు చేస్తారు. ఇంటి బయట కలబంద మొక్క తప్పకుండా ఉండాలని పండితులు చెప్తూ ఉన్నారు. కలబంద దేవతా వృక్షాలలోని ఒక మొక్కగా ప్రసిద్ధి చెందింది. కలబందతో ఎలాంటి పరిహారం చేసినా మనకు చక్కటి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. మరి రేపు ఆషాఢ సోమవారం రాత్రి కలబంద మొక్కతో ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆషాఢ సోమవారం రోజున శివుడిని నిష్టగా పూజించాలి. ఆషాఢ మాసంలో వచ్చే సోమవారాలు శివుడికి ఎవరైతే పూజలు చేస్తారో వారిని శివుడి అనుగ్రహిస్తాడు అని పండితులు చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా కుటుంబంలో సఖ్యత లేని వారు ఈ ఆషాఢ సోమవారాలు శివ పార్వతులను పూజించాలి. ఇక మనలో చాలామంది ధన సమస్యలు, కుటుంబ సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. కొంతమంది సమాజంలో గుర్తింపు రావటం లేదని, జీవితంలో ఆనందం ఉండటం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు రేపు ఆషాఢ సోమవారం రోజు కలబంద మొక్కతో ఒక చిన్న పని చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలు రాత్రికి రాత్రే తొలగిపోతాయి. మీకు రాజయోగం పడుతుంది. ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరి పెరటిలోనూ కలబంద మొక్క ఉంటుంది. ఏ ఇంటిలో అయితే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంటిలో 33 కోట్ల దేవతలు కొలువుతీరి ఉంటారని పండితులు చెప్తూ ఉన్నారు. కలబంద ఆకులో లక్ష్మీదేవి కొలువుతీరి ఉంటుంది అంటారు పండితులు. ఈ భూమి మీద లభించే మొక్కలలో కలబంద మొక్క మంచి ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటవచ్చు. కానీ మీరు మీ కెరియర్లో పురోగతి సాధించాలనుకుంటే దానిని పశ్చిమ దిశలో నాటడం శుభప్రదం. కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేయటం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలాగా చేయవచ్చు. అయితే కలబంద మొక్కతో ఆషాఢ సోమవారం ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మరణం యొక్క ప్రాముఖ్యతను వివరించే ఒక అందమైన కథను విందాం. పుట్టుక మరియు మరణం సృష్టి యొక్క నియమాలకు మరియు విశ్వం యొక్క సమతుల్యతకు చాలా అవసరం. ఇవి లేకపోతే మానవులు ఒకరిపై ఒకరు ఆధిపత్యం చలాయిస్తారు. అది ఎలాగో ఈ కథలో తెలుసుకుందాం. ఒకసారి ఒక రాజు తన రాజ్యం వెలుపల ఒక చెట్టు క్రింద కూర్చున్న సన్యాసి వద్దకు వెళ్ళాడు.
రాజు ఆ సన్యాసిని చూసి, ఓ స్వామి, నేను అమరత్వం పొందగలిగే మూలిక ఔషధం ఏదైనా ఉందా? ఒకవేళ ఉంటే దయచేసి నాకు తెలియజేయండి అని అంటాడు. దానికి సన్యాసి, ఓ రాజు, మీరు ఎదురుగా ఉన్న రెండు పర్వతాలను దాటండి మరియు అక్కడ మీకు ఒక సరస్సు కనిపిస్తుంది. మీరు దాని నుండి నీరు త్రాగండి. దాంతో మీరు అమరత్వం పొందుతారు అని చెప్తాడు. రాజు మరుసటి రోజు సన్యాసి చెప్పినట్లుగా పర్వతాలు దాటి ఒక సరస్సును కనుగొన్నాడు. అతను నీరు త్రాగడానికి వెళ్ళబోతున్నప్పుడు కొన్ని బాధాకరమైన మూలుగులు విన్నాడు. అతను నీరు త్రాగకుండానే ఆ గొంతును అనుసరించాడు. చాలా బలహీనమైన వ్యక్తి పడుకుని నొప్పితో ఉన్నాడు. ఆ వ్యక్తిని చూసి, మీరు ఎవరు, ఇక్కడ ఏమి చేస్తున్నారు అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, నేను సరస్సులోని నీటిని తాగాను మరియు అమరుడునయ్యాను. నాకు 100 ఏళ్లు నిండిన తర్వాత నా కొడుకు నన్ను ఇంటి నుంచి గెంటేశాడు. గత 50 ఏళ్లుగా నన్ను చూసుకునేవారు లేకుండా పడి ఉన్నాను. నా కొడుకు చనిపోయాడు మరియు నా మనుమళ్ళు కూడా ఇప్పుడు వృద్ధులయ్యారు. నేను మరణించడానికి తినటం మరియు నీరు త్రాగటం మానేశాను. కానీ నేను ఇంకా బ్రతికే ఉన్నాను అని చెప్తాడు. రాజు ఆ వ్యక్తి మాటలు విని ఆలోచనలో పడతాడు. కొంచెంసేపు అయిన తర్వాత రాజు ఇలా అనుకుంటాడు, నేను అమరత్వం పొంది ముసలివాడిగా మారితే ప్రయోజనం ఏముంటుంది? కాబట్టి నేను మళ్ళీ స్వామి వద్దకు వెళ్ళి నాకు అమరత్వం మరియు యవ్వనం కావాలి అని అడుగుతాను. దానికోసం నేను ఏమి చెయ్యాలో కూడా తెలుసుకుంటాను అని అనుకుని రాజు వెంటనే ఆ సన్యాసి దగ్గరకు వెళ్ళి తన ఆలోచనను వ్యక్తపరుస్తాడు. రాజుకు వచ్చిన ఆలోచనను విని సన్యాసి ఇలా అన్నాడు, సరస్సు దాటిన తర్వాత మీరు మరొక పర్వతాన్ని దాటండి. అక్కడ మీకు పసుపు రంగులో ఉన్న పండ్లతో నిండి ఉన్న ఒక చెట్టు కనిపిస్తుంది. వాటిల్లో ఒకటి తినండి. ఆ పండు తిన్న వెంటనే మీరు అమరత్వంతో మరియు యవ్వనంగా ఉంటారు అని సన్యాసి అంటాడు. రాజు మరుసటి రోజు సన్యాసి చెప్పిన చోటుకి వెళ్ళి చూశాడు. అతను పండిన పసుపు పండ్లతో నిండిన చెట్టు చూశాడు. ఆ పండ్లను తెంపి తినబోతూ ఉంటే కొందరు పోట్లాడుకుంటున్నట్లుగా అనిపించింది రాజుకు. ఇంత మారుమూల ప్రదేశంలో ఎవరు పోట్లాడుకుంటున్నారని ఆలోచిస్తున్నాడు. నలుగురు యువకులు గొంతెత్తి వాదించుకోవటం చూశాడు. వారి దగ్గరకు వెళ్ళి మీరు ఇలా పోట్లాడుకోవడానికి కారణం ఏమిటని అడిగాడు. వారిలో ఒకరు, నాకు 250 ఏళ్ళు, నా కుడివైపున ఉన్న వ్యక్తికి 300 సంవత్సరాలు, అతను నాకు ఆస్తి ఇవ్వటం లేదు అని చెప్తాడు.
అప్పుడు మరో వ్యక్తి సమాధానం కోసం అవతలి వ్యక్తి వైపు చూసి ఇలా అంటాడు, చూడండి, నా కుడివైపున ఉన్న వ్యక్తి మా నాన్నగారు. అతనికి 350 సంవత్సరాల వయసు. అతను తన ఆస్తిని నాకు ఇవ్వనప్పుడు నేను నా కొడుకుకు ఎలా ఇస్తాను అని అడుగుతాడు. వెంటనే 350 సంవత్సరాలు ఉన్న వ్యక్తి తన పక్కన ఉన్న వ్యక్తిని చూపించి, ఈయన మా నాన్నగారు, ఆయనకు 400 సంవత్సరాల వయసు, ఇతను నాకు ఆస్తి ఇస్తే నేను నా కొడుకు ఇస్తా, అప్పుడు అతను తన కొడుకు ఇస్తాడు అని చెప్తాడు. వీరి మాటలు విని రాజు దిగ్భ్రాంతికి గురి అయినాడు. వెంటనే రాజు సన్యాసి వద్దకు తిరిగి వచ్చి, మరణం యొక్క ప్రాముఖ్యతను నాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు అన్నాడు. ఆ సన్యాసి ఇలా అన్నారు, ఓ రాజా, మరణం ఉంది కాబట్టి ప్రపంచంలో ప్రేమ ఉంది. మరణాన్ని నివారించే బదులు మీ ప్రతిరోజు ప్రతి క్షణం వీలైనంత ఆనందంగా జీవించండి. ముందు మిమ్మల్ని మీరు మార్చుకోండి, అప్పుడు ప్రపంచం మారుతుంది. ఇప్పుడు నేను చెప్పే మాటలను అందరూ గుర్తుపెట్టుకుంటే మీరందరూ కూడా దేవునికి దగ్గరగా జీవిస్తారు. మీరు స్నానం చేసేటప్పుడు భగవంతుని నామాన్ని జపిస్తే అది తీర్థస్నానం, అంటే పవిత్ర గంగా స్నానంలాగా ఉంటుంది. అలాగే ఆహారం తినేటప్పుడు జపం చేస్తే ఆ ఆహారం ప్రసాదం అవుతుంది. నడిచేటప్పుడు లేదా ప్రయాణం చేసేటప్పుడు దైవనామాన్ని స్మరిస్తే అది తీర్థయాత్రలాగా ఉంటుంది. ఆహారం వండేటప్పుడు జపం చేస్తే అది మహాప్రసాదం అవుతుంది. నిద్రించే ముందు జపం చేస్తే ధ్యాన నిద్రలాగా ఉంటుంది. పనిచేసేటప్పుడు జపిస్తే అది భక్తి అవుతుంది. ఇంట్లో దైవనామాన్ని జపిస్తే ఇల్లు దేవాలయం అవుతుంది. ఇలా ప్రతి క్షణం దైవనామాన్ని జపిస్తే మీ జీవితం సుఖమయమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కథలు వినడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే సోమవారం అంటే శివుడికి ఇష్టమైన రోజు. ఆషాఢ మాసంలో వచ్చే సోమవారాలకు విశేషమైన స్థానం ఉంది. అయితే రేపు ఆషాఢ సోమవారం మీరు ఇంట్లో శివుడికి ఇష్టంగా పూజ చేసి మీ ఇంట్లో ఉండే కలబంద మొక్క దగ్గరకు వెళ్ళండి. ఉదయం పూట శివుడికి పూజ చేసిన తర్వాత కొన్ని వాటర్ తీసుకొని కలబంద మొక్క దగ్గరకు వెళ్ళి కలబంద మొక్క మొదట్లో పోసేయండి. కొంచెం సేపు అయిన తర్వాత కలబంద మొక్క ఉన్న కుండీలో నుండి చిన్న మొక్కను తీయండి. పక్కపక్కనే పిలకలు వస్తాయి కదా, వాటిల్లో ఒక పిలకను అంటే ఒక మొక్కను తీసి వేర్లకు ఉన్న మట్టిని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఆ వేర్లకు పసుపు రాసి బొట్లు పెట్టండి. అలాగే కలబంద ఆకులకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టండి. ఆ కలబందను ప్లేట్లో పెట్టి శివుని పటం ముందు ఉంచి అక్షింతలతో నువ్వులతో పూజించాలి. 5 సార్లు లేదా 11 సార్లు ఓం నమఃశివాయ అని అనుకుంటూ ఆ కలబంద మొక్కను పువ్వులతో అక్షింతలతో పూజించి ధూపం చూపించాలి. ఇక ఆ కలబందను శివపటం దగ్గరనే ఉంచాలి. మీరు ఈ పరిహారం చేసిన రోజు మాంసాహారం తినకూడదు. ఆడవారు చేసినా మగవారు చేసినా నిష్టగా చేయాలి.
మగవారు ఈ పరిహారం చేసే రోజు మందు త్రాగకూడదు. ఆడవారు నెలసరి సమయంలో ఈ పరిహారం చేయకూడదు. ఎందుకంటే ఇది పూజతో సంబంధం ఉన్న పరిహారం కాబట్టి. ఇక అదే రోజు రాత్రి మీరు భోజనం చేసే ముందు కానీ చేసిన తర్వాత కానీ మీరు కాళ్ళు చేతులు కడుక్కొని పూజగది దగ్గరకు వెళ్ళి మీకు ఉన్న సమస్యల గురించి చెప్పుకోండి. ఆ తర్వాత కలబంద పెట్టిన ప్లేట్ను తీసుకుని మీ బెడ్రూమ్లో కానీ వంటగదిలో కానీ ఈశాన్య మూలన పెట్టుకోవాలి. కలబందను మీ ఇంటిలో ఏ గదిలో పెట్టినా ప్లేట్లోనే ఉంచి ఈశాన్య మూలన ఎవ్వరికీ కనబడకుండా పెట్టాలి. అలా పెట్టి వారం 10 రోజులు దానిని అలాగే వదిలివేయాలి. వారం 10 రోజులు అయిన తర్వాత స్నానం చేయకుండానే ఆ ప్లేట్ను తీయండి. ప్లేట్లో పెట్టిన కలబంద బాగానే ఉంటే దానిని కుండీల్లో పాతిపెట్టండి. అలా కాకుండా ప్లేట్లో పెట్టిన కలబంద వాడిపోతే ఆ కలబందను బయట ఎక్కడైనా సరే మట్టిలో పాతి పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. కలబంద మొక్క నీరు లేకపోయినా బ్రతుకుతుంది కాబట్టి ఈ మొక్కను 10 రోజులు మీ ఇంట్లో ఈశాన్య మూలన ఉంచటం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా లాగేసుకుంటుంది. ఒకవేళ మీ ఇంట్లో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ లేకపోతే కలబంద మొక్క వాడిపోదు. ఒకవేళ వాడిపోతే మీ ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉందని అర్థం చేసుకోండి. కలబందను పాతిపెట్టిన తర్వాత స్నానం చేసి లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటిలోనికి రావాలి. ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసి చక్కగా దీపారాధన చేయండి. ఇలా ఆషాఢ మాసంలో వచ్చే సోమవారాలు కలబంద మొక్కతో ఈ పరిహారం చేస్తే మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీకు రాజయోగం పడుతుంది. మరి ప్రతి ఒక్కరూ రేపు ఆషాఢ సోమవారం రాత్రి కలబందను ఇంటిలో ఈ మూలన పెట్టి శుభ ఫలితాలను పొందండి. మన శరీరంలో రోగనిరోధక శక్తి పెంచడంలో కలబంద గ్రేట్గా పనిచేస్తుంది. ఎందుకంటే కలబందలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. అందుకే ఉదయం కలబంద గుజ్జును నీటిలో కలిపి తాగమని నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇలా చేయటం వల్ల వ్యాధులు, వైరల్ ఇన్ఫెక్షన్లు కూడా దరిచేరకుండా ఉంటాయి. ఈ కలబంద జ్యూస్ తాగటం వల్ల జీర్ణ సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంతేకాకుండా శరీరంలో ఉండే విష పదార్థాలు మొత్తం కూడా బయటకు పంపే శక్తి కలబంద మొక్కకు పుష్కలంగా ఉంది. అందుకే ప్రతిరోజు 2 టీ స్పూన్ల కలబంద గుజ్జు తీసుకోమంటున్నారు ఆరోగ్య నిపుణులు. మరో ఉపయోగం ఏమిటి అంటే ప్రతిరోజు కలబంద గుజ్జు తీసుకోవటం వల్ల అధిక బరువుకు కూడా చెక్ పెట్టవచ్చు. ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే ఔషధ గుణాలు కలిగిన మొక్కలలో కలబంద కూడా ఒకటి. ఇది మన అందరికీ తెలిసిందే. దీనిని చాలామంది ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. మనకు వచ్చే అనేక రకాల రోగాలను నయం చేసుకోవటంలో కలబంద ఔషధంగా పనిచేస్తుంది. ఇవి ఇంటి లోపల మరియు ఆరు బయట అద్భుతంగా కనిపించినప్పటికీ ఇంట్లో వాటిని పెంచుకోవడానికి సౌందర్యం మాత్రమే కారణం కాదు. కలబంద మొక్క చాలా ప్రయోజనాలను కలిగి ఉంది మరియు మీరు వివిధ ప్రయోజనాల కోసం ఆకులలోని జెల్ను ఉపయోగించుకోవచ్చు. కలబంద మొక్కను సర్వరోగాలకు దివ్య ఔషధంగా ఉపయోగపడే ప్రకృతి ప్రసాదించిన ఒక అద్భుత వరంగా చెప్పుకోవచ్చు.
కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతూ ఉంటారు. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా బ్రతుకుతుంది. కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేయటం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలాగా చేయవచ్చు.